హరి ఓం శ్రీ గురుభ్యో నమః. Jai Hindu ప్రేక్షకులకు నమస్కారం. వారఫలాలు కార్యక్రమానికి స్వాగతం. జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మేషాదిగా ద్వాదశ రాశుల వారి యొక్క వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా జూన్ ఎనిమిది నుంచి జూన్ పద్నాలుగు వరకు మొదటగా మేషరాశి వారి యొక్క వారఫలాలు తెలుసుకుందాం. ఈ వారంలో మేషరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం తెలుసుకున్నట్లయితే జన్మరాశిలో శుక్రుని సంచారం, ద్వితీయంలో రవి, తృతీయంలో బుధగురుడు సంచారం, పంచమ కుజకేతువులు, దశమస్థిత చంద్రుడు, ఏకాదశ రాహు, ద్వాదశ శనేశ్వరుడు యొక్క సంచారం. ఇక మేషరాశి వారికి ఈ వారంలో ఆశించిన మేరకు చక్కటి శుభ ఫలితాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి చేసే ప్రతి పనిలో ఈ వారంలో ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకు వెళ్తారు. మనోధైర్యంతో అనుకున్న పనులను చక్కటి విజయవంతంగా సాధించుకుంటారు. ఈ వారాంతంలో చక్కటి విజయాలతో ముందుకెళ్ళేటువంటి రాశిగా మేషరాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారి వృత్తి వ్యాపారాల పట్ల ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. దశమచంద్రుడి యొక్క సంచారం వల్ల ఊహించిన విధంగానే కార్యాచరణ ప్రతి పనిలో కూడా చక్కటి విజయాలు సాధించుకుంటారు. ఉద్యోగస్తులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు ఉన్నాయి. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయి. ఉద్యోగ బదిలీలు, ఉద్యోగ మార్పుల విషయాల్లో ప్రోత్సాహకరమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో శుక్రుడి యొక్క సంచారం వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. విలాసవంతమైనటువంటి ఆలోచనలతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వాదశ శనైశ్వరుని యొక్క సంచారం వల్ల చిన్న తరహా వ్యాపారస్తులు కానీ వృత్తి వ్యాపారాలు ఉండేవారికి కాస్త శ్రమకాలం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయినప్పటికీ మీ శ్రమకు మీ కష్టానికి చక్కటి ఫలితాలు లభించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో ఇక విద్యార్థుల విషయంలో ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతున్నాయి. తృతీయ బృహస్పతి, తృతీయ బుధుని యొక్క సంచారం సహాయ సహకారాలు దక్కుతాయి. అన్నదమ్ములు, కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. ఆస్తి వ్యవహారాలు విజయం సాధించుకుంటారు. కుటుంబంలో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో మీకు సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఇక మేషరాశి వారికి ఈ వారంలో లాభస్థిత రాహు, దశమ చంద్రుడి యొక్క సంచారం. మీరు తలపెట్టే ప్రతి పనిలో శ్రమతో కూడుకున్న ఫలితాలు సాధించుకుంటారు.
వృత్తి వ్యాపారాల విషయాల్లో real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కూడా ఈ వారంలో ఆశించిన మేరకు శుభ ఫలితాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయంలో సూర్యుడి యొక్క సంచారం, ఆరోగ్య విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం, ఏలినాటి శని ప్రభావం, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అందుకే ఈ వారాంతంలో ఆరోగ్య విషయాల్లో కూడా సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ఈ వారం ప్రారంభంలో కొంత అనిశ్చిత ఉన్నప్పటికీ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. ఉద్యోగస్తులకు అనుకూల పరిస్థితులు కలుగుతున్నాయి. వ్యాపారస్తులకు సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. మనోధైర్యంతో ముందుకు వెళ్తారు. గృహంలో శుభ కార్యక్రమాలు చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో ముందుకెళ్తారు. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల్లో మీ చింత, మీ మానసిక అధైర్యం తొలగిపోతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తారు. ఆరోగ్య విషయాల్లో ఉపశమనం లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. సంతానార్థులు శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. వస్తువాహన క్రయ విక్రయాల విషయంలో మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావంతో నూతన కార్యాచరణ, నూతన గృహ నిర్మాణాలు, నూతన ఆర్థికపరమైనటువంటి రుణ ధన సంబంధితమైనటువంటి సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి పంచమ కుజకేతుల యొక్క సంచారం వల్ల ఆస్తి వ్యవహారాలు, లీగల్ స్పెక్యులేషన్స్, భూములు, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. కోర్టు వ్యవహారాల్లో విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక స్త్రీలకు, కళాకారులకు సానుకూల పరిస్థితులు ఉంటాయి. గతం కన్నా మెరుగైన అవకాశాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారికి పేరు ప్రఖ్యాతులు పొందేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారు ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే ద్వాదశ శనైశ్వరుడు, పంచమ కుజకేతుల యొక్క సంచారం. ఈ వారంలో ప్రతిరోజు కూడా మేషరాశి వారు హనుమాన్ చాలీసా స్తోత్రాలు చదువుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మంగళవారం రోజు విశేషంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మంచి మార్పులు తీసుకొస్తుంది. అన్యోన్య దాంపత్యం పెరుగుతుంది. సంతానార్థులు శుభవార్తలు వింటారు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి విషయంలో కూడా వ్యాపారపరంగా సుబ్రహ్మణ్య ఆరాధన ఈ వారంలో మేషరాశి వారికి విశేషమైన ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మంగళవారం రోజు విశేషంగా కందులు బెల్లాన్ని శ్రీ మేషరాశి వారు ఈ కందులు బెల్లం మంగళవారం రోజు దానం ఇవ్వటం వల్ల ఈ వారంలో చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.